Hi friends, welcome back to my channel.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి అనేది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి అండి. ఎందుకంటే సంక్రాంతి అనేది మన తెలుగు పండుగలో చాలా పెద్ద పండగ. అండ్ వచ్చేసి ఇది కూడా మనం మూడు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం కదా, లైక్ భోగి, సంక్రాంతి, కనుమ. ఓకే, మేము ఏంటంటే సంక్రాంతి తర్వాత అయితే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము సంక్రాంతి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ అనేది Venkateswara Swamy టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి మంటాడలో లొకేటెడ్ అయి ఉంది, నియర్ ఉయ్యూరు, ఏంటంటే అంటే టౌన్ అనమాట, మనకు ఉయ్యూరు కిందకు వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి ఎంట్రింగ్ అవ్వగానే ఇట్లా టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది అనమాట. ఏ టు జెడ్ టికెట్స్ అన్నీ కూడా మనం ఇక్కడి నుంచే కలెక్ట్ చేసుకుంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాని పక్కన వచ్చి మనకి ఒక చిన్నపాటి లైక్ ఫంక్షన్ హాల్ అనేది ఉంటుంది అనమాట. లైక్ మ్యారేజెస్ కానీ లేదా ఫంక్షన్స్ జరిగే ఉంటే కనుక ఇక్కడ నుంచి మనం తీసుకుంటారు, అంటే బుక్ చేసుకుంటారు. నాకు ఈ మంటాడ టెంపుల్ మొత్తంలో రెండే రెండు చాలా ఇష్టం అండి. లైక్ ఈ నుయ్య ఒకటిను గోశాల ఉంటుంది. ఇవే ఆ రెండు టెంపుల్స్. గోశాల వచ్చేసి మనకి రైట్ సైడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ కూడా అటాచ్ అయి ఉంటుంది. ఇక్కడే మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేవి కూడా ఉండవు. ఈ నుయ్య వచ్చేసి చాలా ప్రత్యేకత అండి. ఎప్పుడు ఈ నుయ్య వాటర్ ఉంటాయి. అండ్ దాంట్లో కూడా ఎప్పుడు తాబేళ్ళు ఉంటానే ఉంటాయి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా చిన్న తాబేలు ఒకటి, ఇప్పుడు ఇంకోటి కూడా వస్తుంది. దానికోసమే నేను ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి తొందరగా వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ దీని పక్కనే మనకి గోశాల ఉంటుందన్నమాట. లైక్ ఏంటంటే ఈ గోవులన్నిటికీ కూడా మనుషులు అనేవాళ్ళు అలవాటు పడిపోయారు. వాళ్ళు ఏంటంటే మనుషులు వాటి మీద చేసినా సరే, లేకపోతే వాటిని వాటి చుట్టూ ప్రదక్షిణలు చేసినప్పుడు కూడా అవి ఎటువంటి హామ్ చేయవన్నమాట. వాటికి ఏంటంటే మనుషులు అనే వాళ్ళు అలవాటు అయిపోవడం వల్ల దాన్ని పిలిచినా సరే అట్లీస్ట్ వెనక్కి తిరిగి కూడా చూడట్లేదు అనమాట. మా బుడ్డదానికి ఇట్లాంటి వీడియోస్ చేయడం కానీ, లేకపోతే వీడియోస్లో కనుక పార్టిసిపేట్ చేయడం ఇట్లా చాలా సరదా దానికి. దానికి తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందన్నమాట. ప్రజెంట్ యూట్యూబ్ ఉంది కానీ దాంట్లో ఎటువంటి వీడియోస్ అనేవి she not uploading. తన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి లక్కీస్ మామ్. తన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి కూడా లక్కీస్ మామ్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి తనకు కూడా సపోర్ట్ చేయండి. తన ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో చేస్తుంటే కనుక తను ఏంటంటే డైలీ అప్డేట్స్ అనేవి మనకి ఇన్స్టాగ్రామ్లో ఇస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి గుడికి రైట్ సైడ్ మనకి కోనేరు టైప్లో ఒక చెరువు ఉంటుందన్నమాట. ఆ చెరువు దగ్గర వచ్చేసి ఇట్లా ఇందాక చూపించినట్టు ఉంటుంది. ఇది వచ్చేసి టెంపుల్స్ అండి. రెండు టెంపుల్స్ కూడా పక్క పక్కనే ఉంటాయండి. రెండు టెంపుల్స్లో కూడా Venkateswara Swamy ఉంటారనమాట.
మనకి రెండు టెంపుల్స్ కూడా ప్రదక్షిణ చేయడానికి కొంచెం స్పేస్ అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ స్పేస్ ఏంటంటే కొంచెం ఫ్రీగా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగా నడవడానికి ఉంటుందండి. మనకి రైట్ సైడ్ ఒక గుడి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక గుడి ఉంటుంది. చాలామంది ఏంటంటే కొన్ని ప్రదక్షిణ అంటే మొక్కు ఉన్న వాళ్ళు కూడా వన్ నాట్ ఎయిట్ అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారన్నమాట. ఈ మా బుడ్డదైతే అస్సలు ఆగట్లేదు, ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పెట్టేస్తుంది, వదిలేసి వచ్చేస్తుంది. చాలా అంటే మా ఇంట్లో అందరికన్నా చాలా చిన్నపిల్ల, అంత యాక్టివ్గా ఉంటుంది. అంత తనతో ఉంటే అసలు టైమే తెలియదండి. తను మా ఇంటికి వచ్చిందంటే పెద్ద పండగ ఇక మాకు. ఫైనల్లీ ఏంటంటే మేము టెంపుల్కి టెంపుల్ లోపలికి మ్యాక్సిమం ఫోన్ అనేది ఎలా ఉండదు. బట్ ఏంటంటే మీకోసం ఒకసారి చూపిద్దామని చెప్పి ఫోన్ అయితే తీసుకెళ్ళాను. సెకండ్ టెంపుల్లోకి తీసుకెళ్ళాను, కానీ మనకేంటంటే నేను ఎటువంటి వీడియో అనేది షూట్ చేయలేదు అనమాట. సెకండ్ టెంపుల్లో సేమ్ ఫస్ట్ టెంపుల్లో ఎలా ఉంటుందో సెకండ్ టెంపుల్లో కూడా అలాగే ఉంటుంది. మీకు దగ్గరగా వచ్చేసి Venkateswara Swamy విగ్రహం చూపిస్తాను చూడండి. మనకి చాలా అంటే చాలా చాలా అంటే చాలా అసలు మాటలు కూడా చెప్పలేము, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట దేవుడు విగ్రహం అనేది. మాకేంటంటే ఇక్కడ చిన్న తిరుపతి తర్వాత మరో ఒక తిరుపతి లాగా మేము ఇక్కడ అందరూ కొలుస్తారనమాట వెంకటేశ్వర స్వామిని. అసలు ఎప్పుడూ కూడా ఇక్కడ కళ్యాణాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదానం అనేది కూడా పెడుతూ ఉంటారనమాట. మనం ఏంటంటే ఇంటికాంచే పొంగల్ తీసుకెళ్ళాం కదా, మనం తీసుకెళ్ళిన పొంగల్ని స్వామివారికి నైవేద్యంగా పెడతారనమాట. పెట్టి అర్చన చేసేసి మనకి ఇస్తారు. మనం ఏంటంటే ఆఫ్టర్ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ప్రసాదం తినే ముందు అది ప్రసాదం తినేసి ఇక బయలుదేరుతూ ఉంటాం. చాలామంది అలాగే చేస్తూ ఉంటారండి. ఇదేనండి టోటల్గా మనకి Venkateswara Swamy విగ్రహం అనమాట. రెండు కళ్ళు సరిపోవండి దేవుని చుట్టాకి. edukondalavadu వెంకటరమణ గోవింద గోవింద. పక్క గుళ్ళోకి అయితే ఇలా వచ్చామండి. పక్క గుళ్ళో అయితే మనకి లోపల ప్రదక్షిణాలు చేయడానికి ఉంటుంది. మనకి లోపల ప్రదక్షిణాలు చేసిన ప్రదక్షిణలు చేసిన తర్వాత డైరెక్ట్లో టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు వస్తుంది చూడండి అండి, చిన్నగా చూపిస్తాను. అంటే లోపలికి నేను ఫోన్ తీసుకెళ్ళలేదన్నమాట. చూసారు కదా, దూరంగా కనిపిస్తుంది. అదేనండి సెకండ్ గుళ్ళో Venkateswara Swamy విగ్రహం అనేది. అచ్చం పక్క గుళ్ళో ఎలా ఉందో అలాగే ఉంటుంది, కానీ రెండు గుళ్ళు చూడడానికి కళ్ళే సరిపోవండి. అలా మేము దర్శనం కంప్లీట్ అయిపోయాక అందరం అలా కూర్చుని తీర్థప్రసాదాలు తీసుకుని ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీకు మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching అండి.